మీ కోరిక ఏంటో ప్రభువు చెప్పాలి, మీ విషయాలు ఏంటో ప్రభువు చెప్పాలి. దాంతోపాటు మీ బలహీనత ఏంటో కూడా మీకు చెప్పాలి. బలహీనతలు ఉంటాయి ప్రతి మనిషికి కూడా. ఆ బలహీనతలు కూడా చెప్పాలి దేవునికి. బలహీనతలన్నీ కూడా చెప్పి చెప్పిన తర్వాత అప్పుడు మీకు ఏం కావాలో అప్పుడు కోరుకోండి, మీరు అప్పుడు అడగండి. దేవుడు ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా ఇస్తారు, దానిలో అనుమానం ఏమీ లేదు ప్రియులారా. ఏది అడిగితే అడిగిన దానికంటే దేవుడు ఎక్కువగా ఇచ్చే మహోన్నతుడు దేవుడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. మనం కొంచెం అడిగితే ఆయన కొన్ని రెట్లు ఎక్కువ ఇస్తాడు. ఆయన ఆయనలో ఉన్న మరి తత్వం అట్లాంటిది ప్రియులారా, ఆయనలో ఉన్న గుణం అట్లాంటిది ప్రియులారా. మానవునికి దేవునికి మానవుడు అంటే అంత ప్రేమ, అంత ప్రేమ అండి. మన మీద దేవునికి ఉన్న ప్రేమ ఇంత అంత కాదు ప్రియులారా. ఎనలేని ప్రేమ, అంతులేని ప్రేమ. అందుకనే మన కోసము దేవుడు మానవ రూపం ధరించి భూలోకానికి వచ్చి మరణించి తిరిగి లేచి మరలా పరిశుద్ధాత్మ దేవుడిని మన భూమి మీద భూమి మీదకు పంపించారు పిల్లారా. దేవునికి స్తోత్రం. మరి మీకోసం ఎవరన్నా త్యాగం చేస్తారా? ఎవరన్నా మరణిస్తారా? ఎవరు మరణం, ఎవరు మరణించరు. ఇది నాకెందులే, ఏళ్ళ సంగతి నాకెందులే, ఏదైనా కష్టం వచ్చిందంటే ఆదుకోరు. ఎందుకని? అదే మానవ బుద్ధి అట్లాంటిది. కాబట్టి ప్రియులారా, మరి దేవుడు ఎట్లా కాదు. మరి కన్న బిడ్డను తల్లి మరచినా మరవచ్చును, కానీ నేను మాత్రము నిన్ను మరువను అని వాగ్దానం ఇచ్చి ఉన్నాడు ప్రియులారా. తర్వాత దాని కింద మాట ఏంటంటే, మిమ్మలను నా అరచేతు అరచేతులలో చెక్కుకొని ఉన్నా. దేవునికి స్తోత్రం. మనం ఎక్కడ ఉన్నాము? మనం ఎక్కడున్నాము? దేవుని అరచేతిలో ఉన్నాం. మనకేం పర్వాలా, మనల్ని అపహరించే వాళ్ళు ఎవరు లేరు. దేవుని అరచేతిలో ఉన్నాం కాబట్టి మనల్ని దొంగిలించే వాళ్ళు ఎవరు లేరు, మనల్ని నాశనం చేసేది ఎవరు లేరు, మనల్ని పాడు చేసేది ఎవరు లేరు. దేవుని అరచేతిలో ఉన్నాం. దేవుని అరచేతుల నుంచి తీసుకునేవాడు ఎవరు కూడా లేడు ప్రియులారా, ప్రపంచంలో ప్రియులారా. కాబట్టి ప్రియులారా, మరి పైవాక్యములో అంత ప్రేమ తల్లి, కన్న తల్లి పసిబిడ్డను విడిచిపెట్టినా విడిచిపెట్టవచ్చు, కానీ మర్చిపెట్టి మర్చిపోయినా మర్చిపోవచ్చును, కానీ నేను మాత్రం నిన్ను మర్చిపోను. మరి కన్న తల్లిదండ్రులు ఉన్నారంటే పిల్లల్ని పుట్టగానే ఎంతోమంది వదిలేసి వెళ్ళిపోతూ ఉన్నారు. మరి పేపర్లో చూస్తూ ఉంటాం. మరి ఎట్లాగే ప్రియులారా, మరి తల్లికి ప్రేమ ఎట్లా చూడండి ప్రియులారా. కన్నా తల్లికి పిల్లలు పసిపిల్ల మీద ఉన్న ప్రేమ వాళ్ళైనా విడిచిపెడతారేమో కానీ నేను మాత్రం విడిచిపెట్టినాను దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నారు ప్రియులారా. దేవునికి స్తోత్రం. మనం ఎప్పుడు కూడా దేవుని ప్రేమను గుర్తుంచుకోవాలి. మనం ప్రభు ప్రేమను గుర్తుంచుకోవాలి. మనం యేసే ప్రేమను మనం గుర్తుంచుకోవాలి. మరి అటువంటి ప్రేమను గుర్తుంచుకున్నప్పుడు మనం ఏది అడిగినా సరే, ప్రభువా నాకు ఇది తక్కువైందయ్యా, నాకు ఇది కావాలయ్యా, నాకు ఈ జీవనాధారం కావాలి ప్రభువా, నాకు చదువులో ఇది కావాలి ప్రభువా, మరి నాకు ఉద్యోగం లేదు ప్రభువా, ఇవన్నీ కూడా మీరు అడిగితే దేవుడు ఏదో టైం చూసి అదే ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు అనుగ్రహిస్తాడు. ఆయన జీవించడానికి మానవులకు ఎటువంటి లోటు చేయట్లా. అందుకనే ప్రియులారా మనం అడగాలి. ఆయన పరాయివాడు కాదు, దేవుడు మన తండ్రి, మనల్ని కన్నా తండ్రి ప్రియులారా, కన్నా తండ్రి కాబట్టి మనం ఆయనను అడగాలి. ఏదైనా అడగాలి. ఏది లోటుగా ఉందో, ఏది తక్కువగా ఉందో, ఏది మరి మనకి రావటానికి కష్టంగా ఉందో అది ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. కాబట్టి ప్రియులారా, దేవుడు అంత గొప్ప మహా కృప కలిగిన మహా ప్రేమ కలిగిన దేవుడు మన దేవుడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord.
Hallelujah. Praise the Lord. Praise the Lord. Praise the Lord.
కాబట్టి ప్రియులారా, ఆయన అడగాలి. ఎప్పుడైతే మనం ఆయన అడుగుతామో ఆయన ఇవ్వకుండా ఉండడు ప్రియులారా. ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్నారు, తల్లి ఉంది, తండ్రి ఉన్నాడు. తండ్రి ఉన్నాడు ఉదాహరణ బైబిలే చెప్పి తండ్రి అని. మీ తండ్రి ఫలాంది కావాలి అని అడిగితే మరి తీసుకురాడా? తీసుకురాడా? ఒకటి అడిగితే ఇంకోటి తీసుకొస్తాడా? కాదుగా. అట్లాగే దేవుడు మహాప్రేమ కలిగినవాడు కనుక దేవుడు ఏమిస్తారైనా మెయిన్ మనం అడగాల్సిందే పరిశుద్ధాత్మనే. మెయిన్ మనం అడగాల్సింది పరిశుద్ధాత్మనే. పరిశుద్ధాత్మ ఏమవుతుందంటే, పరిశుద్ధాత్మను అడిగినప్పుడు పరిశుద్ధాత్మ ఇస్తారు. అప్పుడు మన జీవితాన్ని దేవుడు సరిచేస్తాడు. ఆయన పరిశుద్ధాత్మ వలన మన జీవితాలు బాగుపడతాయి. మన వంకర టెంకర జీవితాలు సరవుతాయి, తిన్నడుగా సరవుతాయి. అందుకనే యెహెజ్కేలుతో మాట్లాడతాడు దేవుడు, ఇదిగో యెహెజ్కేలు, నువ్వు చక్కగా నిలబడు, నేను నీతో మాట్లాడాలయ్యా, నువ్వు చక్కగా నిలబడు అంటాడు. అంటే చక్కగా నిలబడంటే ఎప్పుడైతే పరిశుద్ధాత్మ యెహెజ్కేలుకి వస్తుందో అప్పుడు వెంటనే కూడా దేవుని స్వరం వినపడుతుంది యెహెజ్కేలులోకి. మరి దేవుని స్వరం మనం వినాలంటే నీకు పరిశుద్ధాత్మ ఖచ్చితంగా ఉండాలి. పరిశుద్ధాత్మ ఎప్పుడైతే ఉంటుందో, ప్రభు ఆత్మ ఎప్పుడైతే ఉంటుందో, దేవుని ఆత్మ ఎప్పుడైతే ఉంటుందో, దేవుడు మాట్లాడే స్వరం మనకి వినపడుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Praise the Lord, praise the Lord. ఒకసారి ఇట్లాగే నేను ఉద్యోగం చేస్తూ ఉన్నప్పుడు మనం రికవరీగా తిరిగాం, జీపేసి తిరిగే వాళ్ళంలే రికవరీ కానీ. అంటే అట్లా ఒక రోజు ఒక రోజు వెళ్తూ ఉంటే అలసిపోయి తిరిగి వచ్చి తిరిగి వచ్చి తిరిగి వచ్చి అలసిపోయి మరి ఆ జీప్ బయట పెట్టి ఇంట్లో అన్నం తిని నిద్రపోతున్నా. అప్పుడు దేవుడు ఏం చేశారంటే, ప్రసాదరావు అని పిలిచాడు నన్ను. ఇదేంటి బాబు దేవుడు పిలుస్తున్నాడు? లేచేవరకు టైం చూసా, అప్పుడు రెండున్నరకు వెళ్ళాలి, అప్పుడు మూడు దాటిపోతుంది. వెంటనే లేచి లేచి వెళ్ళిపోయా బ్యాంక్కి. కానీ మనకి ఏ స్థితిలో ఉన్నా సరే దేవుడు మనతో మాట్లాడతాడు. నాకు ఆ అనుభవాలన్నీ కూడా నాకు ఉన్నాయి పిల్లారా. మరి అందుకనే దేవుడు మాట్లాడే దేవుడు, ప్రేమగల దేవుడు, కృపగల దేవుడు అని నేను చెప్తుంది కారణం అదే. కాబట్టి పిల్లారా, ఆయన మాట్లాడే దేవుడు పిల్లారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord.